ముఖ్యంగా ఈ పత్రికా సమావేశానికి కారణం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి రోజు నుంచి కూడా మహిళల మీద కక్షలు కాంతన్యాలు దౌర్జన్యాలు అత్యాచారాలు అకాయిత్యాలు మెచ్చిమిరిపోయాయి ఇంకా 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 గడిచిన రోజుల్లో నిన్నటికి నిన్న తీసుకుంటే మా వైఎస్ఆర్ పార్టీ నాయకురాలు చిలకలూరుపేట పేట ఇన్ఛార్జు ఎక్స్ మినిస్టరు శ్రీ విడుదల రజనీ గారు ఒక ప్రోగ్రామ్ కు వెళ్ళి మా వైసా పార్టీ నాయకులు ఏదో యాక్సిడెంట్ లో దెబ్బలు తగిలితే వెళ్ళి అన్నన్ని పరామర్శించి తిరిగి వస్తున్న తరుణంలో శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ అని ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకుని అరెస్ట్ చేయబోతుంటే సిడిగినారు ఒక నాయకురాలుగా ఒక పార్టీ సి గారు మీ దగ్గర అరెస్ట్ చేయడానికి ఎఫ్ఐఆర్ ఉందా లేదు అరెస్ట్ వారెంట్ ఉందా ఎందుకు అదుపులోకి తీసుకుంటున్నారు ఒక ఒకసారి చూపించండి అంటే అతను సభ్య సమాజం తలదించుకునే విధంగా సిగ్గుతో తలదించుకునే విధంగా ఈనాడు విడుదల రజనీ గారిని అసభ్యంగా నడి రోడ్డు ఎట్లా మాట్లాడుతున్నారండి ఆమెను చేయబట్టి నెట్టేసి నువ్వు ఎక్కువ మాట్లాడినా ఉంటే నా విధులకు ఆటంకం కలిగించినానని చెప్పి తగ్గించినావని చెప్పి కేసు పెడతానని తను బెదిరిస్తాడు నోటికొచ్చినట్లు మాట్లాడతాడు విడుదల రజనీ గారు ఎక్కడే కానీ సంయమనం కోల్పోకుండా సిఈ గారు సిఐ గారు సిఐ గారు ఎంత తను వారించుకున్నా అతను నివారించుకున్నా కూడా అతను చెప్పిన మాట వినకుండా ఆ నరసానాయుడు సిఐ ఏమయ్యా సిఈ గారు నిన్నొక్కటి అడుగుతున్నాం నీకు తల్లి లేదా నీకు భార్య పిల్లలు లేరా తోగుంటూ లేరా నీ ఇంట్లో వాళ్ళకి ఇలాగే జరిగితే చూసుకుని ఉంటావా నువ్వు ఇలాగనే ఉందా మహిళల పైన ఆమె ఏమంటావు సార్ సే గారు సే గారు అన్ని అంత రిక్వెస్ట్ చేసుకున్నా ఆమెను తోసేసి ఆమె సీట్లో పోయి కూర్చోవడము ఎంత మాత్రము ఇది న్యాయమా ఇది కూడా గమనించండి ప్రజలు ఒక మహిళకి మాజీ మంత్రి ఆమె గుడిక ఈరోజు రక్షణ లేకకుండా పోలీసులు ఒక రబడీలా ప్రవర్తిస్తూ ఉంటే దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో కూడా అన్ని కమిటీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తారు వాళ్ళకు తగు బుద్ధి కూడా చెప్తారని తెలియజేస్తున్నాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కాలంలో ఎస్సీ కార్పొరేషన్ తల్లిదండ్రులు మహిళల పట్ల అసౌ ఇరవై ప్రభుత్వంలో మహిళల పట్ల దాడులు కానీ అసౌభ్యకరమైన చర్యలు చేపడుతున్న పోలీస్ శాఖ కానీ ఇలాంటి పరిస్థితులు ఈ కుటుంబ ప్రభుత్వంలో అనేక మంది మహిళలు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు అనేక సందర్భాలలో అనేక మీటింగ్లు చెప్పడం జరిగింది ఈ కూర్టుమ ప్రభుత్వంలో ఎవరైనా కూడా మహిళల పట్ల ఏదైనా అన్యాయం జరిగినా కూడా ఏం జరిగినా కూడా మేము నిలదీస్తాము ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారు మీకు ఈ కళ్ళ ముందు జరుగుతున్న ఈ అన్యాయాలు కానీ ఈ ఇలాంటి చర్యలు కానీ అసభ్యంగా ప్రవర్తిస్తున్న మాజీ మినిస్టర్ మిజల రజనీ గారి మీద అసభ్యంగా సీఏ గారు ప్రవర్తించిన తీరుని మీరు చూడలేదా మీ కళ్ళకి కనిపించలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము మీ వైఖరిని ఈరోజు ఎలక్షన్ ముందు చెప్పిన మీ వైఖరి కొనసాగిస్తారా లేదా అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం మీ వైఖరిని బయట పెట్టాలని కూడా మేము కోరుకుంటున్నాం ఇంతే అంతేకాక మన కందేర్లో ఎంపీటీసీని అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఇంటి దగ్గరికి వెళ్ళి గీడ్చుకు వెళ్తుంటే అవి కూడా మీ మీ కంటి మీ కంటికి కనిపించలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం అంతేగాక ఇప్పుడు జరుగుతున్న మహిళలపై దాడులను మేము నిరసిస్తూ ఇప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం పాత్రికే నమస్కారం ఈరోజు ముందుగా అమర మురళీ నాయక్ గారికి నివాళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రక్షణ కోసం విరమ మరణం ఈ ఈరోజు ఆయన అంత్యక్రియ జరగబోతున్నాయి కాబట్టి ఆయన ఆత్మ శాంతించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నివాళుల అయితే నిన్న ఒక సంఘటన మొన్న ఒక సంఘటన ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా కేవలం మహిళలు దళితులు బీసీలు ఎస్టీలు వీళ్ళ మీద టార్గెట్గా వీళ్ళు ఈ సమాజంలో భాగం కాదన్నట్టు మహిళలు ఈ దేశంలో సగానికి పైగా మహిళలు ఈ దేశంలో ఉన్నారు మరి మీరు ఎలాంటి గౌరవాన్ని మరి కల్పిస్తున్నారు అర్ధరాత్రి అపరాధన చూడకుండా ఒక నైటీలో ఉన్న ఒక మహిళ దళిత మండలిని ఒక ఎంపీటీసీని చీర మార్చుకొని వస్తారని చెప్పి ఆమె బతిమినాడుతున్నా కూడా ఒక మహిళా కానిస్టేబుల్ లేకోకుండా మీరంతా పురుషులు ఏ విధంగా ఆమె లాక్ వెళ్ళి ఒక వ్యాన్ పడేస్తారు మీరు మహిళ వ్యతిరేక ప్రభుత్వం పట్టించండి నిన్నటి రోజు మా మాజీ మంత్రివర్యులు ఒక బీసీ మహిళ నడి రోడ్డు మీద మా కార్యకర్త యాశయంలో గాయపడితే పరామర్శించడానికి వెళ్ళి వస్తున్న సమయంలో నడి రోడ్డు మీద అందరికీ నమస్కారం జరిగిన అమరుడైన వీర గారికి ఫస్ట్ ఆయనకి ఆత్మశాంతి కలగాలని ఆయన కుటుంబానికి మా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఆత్మశాంతి కలగాలని తెలియజేస్తూ ముందు అమరహై ఈరోజు ఇక్కడ ప్రెస్పీట్ పెట్టడం ఎందుకనంటే నిన్న ఎక్స్ మినిస్టర్ చిలుంగూరుపేట సమన్యకర్త అయిన ఇన్ఛార్జ్ అయిన మన విడుదల రజని గారికి ఒక సిఐ ఏ విధంగా అనేది మనం అంతా వీడియోలో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం భిక్షల విడిగా మహిళలపై దారుణంగా అర్ధరాత్రి అయితేనేమి ఏ టైం అయితేనేమి లేకోకుండా ఒక ఆడ మగ లేకోకుండా ఈ కూటమి ప్రభుత్వం ఎంత దారుణానికి ఒడిగడుతుందో చూస్తున్నాం అదే మా మహిళల పైన ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలపై టార్గెట్ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం తగిన బుద్ధి చెప్తాము రాబోయే రోజుల్లో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వము